Organic fertilizers ఉంది. ఇక్కడ ఎక్స్పోలో మనం వచ్చిన దగ్గర ఒక స్టాల్ అయితే ఉంది. సో దానికి సంబంధించి మనము ఇక్కడ రమేష్ అని ఒక స్టాఫ్ మెంబర్ ఉన్నాడు, తనతో మాట్లాడి తెలుసుకుందాము. సో రమేష్ గారు, మీ దగ్గర ప్రత్యేకంగా ఒక టెర్రస్ గార్డెన్ కిట్ అని అయితే ఉందని తెలుస్తుంది కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
Yes madam, first of all మనది వచ్చేసరికి Anand agro care, Nashik based company అనమాట. దీనిలో స్పెసిఫిక్గా మనకు టెర్రస్ గార్డెనింగ్ కిట్ పెట్టారనమాట. అందరూ పొలాలలో ఎకరాలు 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 వాళ్ళే కాకుండా ఇండ్లల్లో కూడా కొంతమంది organic గా పండించుకుంటారు వాళ్ళు ఇంట్లో వాడుకోవడానికి అని చెప్పేసి స్పెసిఫిక్గా మన దగ్గర పెట్టారనమాట. దీంట్లో మనకు వచ్చి ఫోర్ టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ వస్తాయి. అట్ the same time వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఆ ఫోర్ టైప్స్ యూజ్ చేసుకుని స్ప్రేయింగ్కి ఒక స్ప్రేయర్ పెట్టారు. దాంతోపాటుగా మొక్క ఏదైతే ఉందో స్టార్టింగ్ మొక్క వేసిన దాని తర్వాత ఆ మొక్క ఎదుగుదలకి ఎలా ఎదగాలి, organic గా ఎలా ఎదగాలి వాళ్ళు మాన్యూర్ చేసుకుంటారు. స్టార్టింగ్ మన దగ్గర organic మాన్యూర్ ఉందన్నమాట. organic మాన్యూర్ ఉంది. ఇది మన కుండీలో వేసుకుంటారు. కుండీలో వేసుకోవడం వల్ల ఏం చేయాలంటే దాని రూట్ గ్రోత్ ఏదైతే ఉందో ఆ రూట్ గ్రోత్ అనేది బాగా డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే.
రూట్ గ్రోత్ అయిన దీంతో పాటుగా మన దగ్గర పంచం గోల్డ్ కూడా ఉంది. ఈ రెండింటిలో ఏది వేసుకున్నా కూడా మీకు ఏది వేసుకున్నా కూడా రూట్ గ్రోత్ ఎక్కువ వస్తుంది అనమాట. గ్రోత్ వల్ల ఏం గ్రోత్ బాగా వచ్చిందంటే మొక్క ఆటోమేటిక్గా ఎదుగుదల అనేది బాగుంటుంది అనమాట. ఆ ఎదుగుదలకి మన దగ్గర సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంది. ఇది సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఏంటంటే నాచు ఉంటుంది కదా, మన నాచు నుంచి తయారయ్యేది అనమాట. దా దానివల్ల ఏమైందంటే మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది అనమాట. మొక్క ఎదిగిన దాని తర్వాత ఏమన్నా పురుగు, ఏమన్నా ముడత ఏమన్నా అటాక్ అయిందనుకోండి, ముడతకి టఫ్ ఐటమ్ మన దగ్గర ఉంది. ఏ ముడత, పై ముడత కానీ కింద ముడత కానీ బూజు తెగులు కానీ ఎటువంటి తెగుళ్ళు ఏమైనా అటాక్ అయినా మన దగ్గర టఫ్ ఐటమ్ ఉంది. ఇంట్లో గార్డెనింగ్ ఇది, మళ్ళీ పొలానికి సపరేట్గా ఉంటుంది అనమాట. పురుగు ముడతకి ఓకే, పురుగు ఏమన్నా పురుగు అటాక్ అయింది, దోమ ఏమన్నా అటాక్ అయింది, లార్వా స్టేజ్లో నుంచి స్టేజ్లో ఉందనుకోండి, మన దగ్గర నీమ్ ఆయిల్ ఉంది, ఆనంద్ నీమ్ ఆయిల్. ఇది మన దగ్గర బయట పోతే నీమ్ ఆయిల్ దొరుకుతుంది, బట్ మన దగ్గర అంటే ప్యూరిటీ క్వాలిటీ బాగుంటుంది.
ఓకే.
మన దగ్గర ఏది తీసుకున్నా మన దగ్గర క్వాలిటీ ఉంటుంది అనమాట. ఇది నీమ్ ఆయిల్ కొట్టారంటే మీరు మన దగ్గర ఇన్సెక్టిసైడ్ గుడ్లతో సహా వెళ్ళిపోద్ది. గుడ్డే లేకపోతే పురుగే లేదైపోయి అసలు. గుడ్డు లేదనుకో అసలు పురుగే లేదు కదా.
అవును.
పురుగు మందు కొట్టుకున్నారు, అవి గుడ్లు ఉంటాయి, పురుగు పెట్టిన గుడ్డు ఉంటుంది, అలా మళ్ళీ వన్ వీక్ మళ్ళీ పురుగు స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి మన దగ్గర నీమ్ ఆయిల్ స్టార్టింగ్ స్టేజ్లో కొట్టుకుంటే గుడ్డు మొత్తం సాఫ్ అయిపోద్ది. అటువంటిప్పుడు నీకు ఏ పురుగు అటాక్ చేయడానికి అవకాశం ఉండదు, అవును కదా. దాని తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్లోకి వెళ్ళారనుకోండి, ఫ్లవరింగ్ స్టేజ్లోకి వెళ్ళిన దాని తర్వాత మొక్క ఎదిగింది, పురుగు దశ అయిపోయింది, ముడత దశ అయిపోయింది, ఫ్లవరింగ్ స్టేజ్లోకి వస్తుంది మనకి. అప్పుడు మన దగ్గర ఇన్స్టాబాయ్ ఉంది. ఇన్స్టాబాయ్ వల్ల ఏంటంటే ఇదే ఇదేం చేస్తుందంటే మీకు ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకుండా చేస్తుంది. వచ్చిన ఫ్లవర్ని డ్రాప్ అవ్వనిది అనమాట.
ఓకేనా? మళ్ళీ ఫ్లవర్ ఫ్రూట్గా మారేటప్పుడు ఫ్రూట్ సైజు పెంచుతుంది, సైజు పెంచుతుంది, at the same time shining వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది మొత్తానికి. ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ మన దగ్గర వాడినంటే మన ఇంట్లో ఎవరైతే గార్డెనింగ్ చేసుకున్నారో వాళ్ళ కోసం స్పెసిఫిక్గా చేశారనమాట.
సో స్ప్రేయింగ్ సెట్ కూడా ఉంది కదా, ఒకసారి దాని గురించి చెప్తారా? ఇది చాలా ఈజీ అనుకో, నార్మల్ స్ప్రే చేయడం అంతే.
ఇది స్ప్రే స్ప్రే చేసుకోవడమే.
ఇది డైరెక్ట్గా అందులో పెట్టి చేయడమా, వాటర్ మిక్స్ చేయడం లేదు?
ఇది డైరెక్ట్ ఇది లేదు మేడం, లేదు మేడం, ఇది ఒక లీటర్కి టూ ఎంఎల్, ఒక లీటర్కి టూ ఎంఎల్, దీ ఒక ఇది లీటర్ బాటిల్, దీంట్లో టూ ఎంఎల్ వేసుకో టూ ఎంఎల్ వేసుకొని అట్ the same time మీ ప్రీవియస్గా ఎలా అయితే స్ప్రే చేసుకుంటారో అలానే గార్డెనింగ్లో సింపుల్గా స్ప్రే చేసుకోవడం.
అచ్చా, okay okay okay
మనం టైం పాస్ ఉన్నప్పుడే స్ప్రే చేసుకోవచ్చు కదా, అలాగనమాట.
okay okay
ఇది ఏదైనా సరే one litre per two M L, ఒక లీటర్కి టూ ఎంఎల్ వేసుకోవాలి.
లీటర్కి టూ ఎంఎల్. ఓకే.
స్టేజెస్ వైజ్గా పురుగు అటాక్ అయితే పురుగుకి, ముడత అటాక్ అయితే ముడతకి, గ్రోత్ కావాలంటే గ్రోత్కి, ఫ్లవరింగ్ స్టేజ్ ఉన్నప్పుడు ఫ్లవరింగ్కి.
ఈ ఫోర్ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో చాలా ఈజీగా మనం వాటర్ స్ప్రే అనేది చెట్లకి కొంచెం ఆకులకి ఎలా అయితే వాటర్ అందిస్తూ ఉంటామో స్ప్రే ద్వారా, సో ఆ పద్ధతిలోనే చేయొచ్చు. సో ఈ కంప్లీట్ కిట్ వచ్చేసి ఏంటంటే టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. మనము farming కి సంబంధించి అలానే ప్లాంటేషన్కి సంబంధించి హై డెన్సిటీ ప్లాంటేషన్కి సంబంధించి కూడా ఒక గ్రాఫ్టింగ్ విధానం అనే అదైతే ఉంటుంది. సో ఇక్కడ మనతో పాటు ఉన్నారు Kapil agro farm intern, right? Yeah, so తనని అడిగి తెలుసుకుందాము గ్రాఫ్టింగ్ విధానం ఏంటి అండ్ ఈ ఎక్స్పో ద్వారా వీళ్ళు వచ్చే కస్టమర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం చెప్తున్నారు, ప్రత్యేకత ఏంటి అన్నది మనం అడుగుదాం.
So my name is Hashwitha. I'm working as a research intern in Kapil Agro Farms. బేసిక్‌గా అందరికీ గ్రాఫ్టింగ్ అంటే ఏం తెలుసంటే అదొక వెజిటేటివ్ రిప్రొడక్షన్ అనమాట. అంటే సీడ్ లేకుండా మనం న్యూ ప్లాంట్‌ని జనరేట్ చేస్తాం. కానీ వి గ్రాఫ్టింగే స్పెసిఫిక్‌గా మేమెందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే రిమైనింగ్ గ్రాఫ్టింగ్స్‌లో మనం ఏదైతే ఆహ్, మెయిన్ రూట్ స్టాక్ ఉంటుందో అది వచ్చే ఛాన్సెస్ ఉంటది. అది మనకి రెండు, మూడు ఇయర్స్ తర్వాత తెలుస్తుంది. కానీ మనం వి గ్రాఫ్టింగ్ మెథడ్ ద్వారా మనకేం తెలుస్తుందంటే మనం ఏదైతే ప్లాంట్ ఆహ్, రూట్ స్టాక్ ఉంటది దాన్ని వి కట్ షేప్‌లో కట్ చేసి సయాన్ని ఇన్వర్టెడ్ వి షేప్‌లో కట్ చేసి పెట్టేస్తామనమాట. ఆ సయాన్ ఏదైతే ఉందో ఒకవేళ it is ve if it is correct then it will grow. అంటే అప్పుడే పెరుగుతుంది. లేదు కాదు అంటే ప్లాంట్ అప్పుడే చచ్చిపోతుంది. కానీ రిమైనింగ్ నర్సరీస్‌లో బయట ఏం జరుగుతుందంటే సైడ్ గ్రాఫ్టింగ్ చేయడం వల్ల మనకి మెయిన్ ప్లాంట్ మనకి ఏదైతే కావాల్సొస్తుందో అది రావట్లేదు. ఈ మనం రూట్ అయితే ఏదైతే పెడతామో రూట్ స్టాక్ అది వస్తది. అది కూడా మనం రెండు, మూడు ఇయర్స్ పెట్టిన తర్వాత ఫ్రూట్ వచ్చాక మనకు తెలుస్తదనమాట. సో అలాగా ఆహ్, మోసం జరగొచ్చు. సో దాన్ని ప్రివెంట్ చేయడానికి మనం వి గ్రాఫ్టింగ్ చేసి ఒకవేళ సక్సెస్ అయితే సక్సెస్ కంప్లీట్ ఉంటుంది. ఫెయిల్ అయితే మనకి స్టార్టింగ్‌లోనే ఫెయిల్యూర్ అనేది తెలిసిపోతుంది. మొక్క పెరగకుండానే తెలిసిపోతుంది. సో ఈ విధంగా వి గ్రాఫ్టింగ్ చేసి మ్యాంగోలో మేజర్‌గా మనము రూట్ స్టాక్ వచ్చేసి తోతాపరి వెరైటీ యూజ్ చేస్తాము. సయాన్‌కొచ్చేసి కమర్షియల్‌గా ఎక్కువ ఉన్నవి బంగినపల్లి, కేసరి, హిమాయత్, దశరి ఇలాంటి వెరైటీస్‌ని మనం గ్రాఫ్టింగ్ చేసి నర్సరీలో పెట్టి అమ్ముతాం.
సో ఒకసారి బ్రీఫ్గా, అంటే కంప్లీట్గా ప్రాసెస్ అనేది పాసిబుల్ అవ్వకపోవచ్చు, బట్ స్టిల్ నార్మల్గా ఇక్కడ ఎలా చేస్తారు ఏంటి అనేది రఫ్గా చెప్పండి.
సో బేసిక్‌గా మనము ఆహ్, ఫస్ట్ మామిడి పిక్కని తీసుకుంటాం కదా! తోతాపరి. దాన్ని పెట్టేసి ఆహ్, సాయిల్‌లో పెట్టేసి ప్లాంట్ చేస్తాము. తర్వాత అది త్రీ మంత్స్ ప్లాంట్ అయిన తర్వాత దాన్ని ఇది రూట్ స్టాక్ అనమాట. వి షేప్‌లో కట్ చేసింది చూడండి రూట్ స్టాక్. అంటే ఇది ప్లాంట్ త్రీ మంత్స్ అయిన తర్వాత దాన్ని కట్ చేసి లీవ్స్ అన్ని తీసేసి వి షేప్‌లో కట్ చేసి తర్వాత మనం ఏదైతే ఇంకో వెరైటీ అనుకుంటున్నామో మనకు కావాల్సిన వెరైటీ ఆ ప్లాంట్‌ని తీసుకొచ్చి ఇన్వర్టెడ్ వి షేప్‌లో కట్ చేసి ప్రె ప్రెస్ చేసి దాన్ని అటాచ్ చేసేస్తాము. తర్వాత మనకి న్యూ ప్లాంట్ అనేది గ్రోత్ ఇలా కనిపిస్తదనమాట. సో మనకి వచ్చే టోటల్ ప్లాంట్ అనేది కిందకి సంబంధించిన దానికి ఏం రాదు. మనం ఏదైతే ఇన్సర్ట్ చేసామో సయాన్ అని ఆ ప్లాంట్ యొక్క వెరైటీయే మనకి డెవలప్ అవుతుంది. దీనివల్ల మనకి ఈల్డ్ అనేది మంచిగా వస్తుంది. పెస్ట్ అండ్ డిసీజెస్ అనేవి బాగా ప్రివెంట్ అవుతాయి. అండ్ మనకి farmer కి అనేది చాలా బెనిఫిట్ ఉంటది. ఎందుకంటే వచ్చిన తర్వాత మనము క్రాప్ ఓ ఇది మారిపోయింది అని తెలియకుండా స్టార్టింగ్‌లోనే మనకి తెలిసిపోతుంది. Then we can easily replace it.
So మీరు అన్నారు ఇందాక కొన్ని నర్సరీస్లో చేసే విధానం డిఫరెంట్గా ఉంటుంది అండ్ మీరు చెప్పిన విధానం అయితే డిఫరెంట్గా ఉంది అని. సో రెండుటికి తేడా ఏంటి? అంటే ఒక ప్లాంట్ గ్రోత్లో ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు విధానం?
So V grafting అనేది చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. మనకి సక్సెస్ రేట్ సెవెంటీ పర్సెంట్ ఉన్నా ఒకవేళ ఫెయిల్ అయితే ఇనీషియల్ స్టేజ్‌లో తెలిసిపోతుంది. అది ప్లాంట్ పెట్టి త్రీ ఇయర్స్ పెంచిన తర్వాత farmer కి ఫెయిల్ అయింది తెలిస్తే it would like కొంచెం ట్రస్ట్ గాని ఆహ్, లాస్ వస్తది కదా farmer కి. అలాంటివి ప్రివెంట్ చేస్తాము. నెక్స్ట్ ఇంకోటేంటంటే మనకి ఈల్డ్ అనేది కూడా దానికి దీనికి కంపేర్ చేస్తే ప్యూరిటీ కానీ, ఈల్డ్ కానీ మనం పెట్టిన మొక్క ఏదైతే ఉందో ఆ యొక్క క్రాప్ అనేది ఆ ఫ్రూట్ క్వాలిటీ మనం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం. సో that fruit quality అనేది మనకి బాగా వస్తదనమాట.
సో ఈ ఎక్స్పో పెట్టిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? అంటే ఆ, చాలా మంది రైతులు ఈ నాలెడ్జ్ అనేది తీసుకోవడానికి, షేర్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు. అలాగే కొంతమంది యంగ్స్టర్స్ కూడా వస్తున్నారు, వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేయడానికి. సో ఎలా ఉంది?
సో ఈ ఎక్స్‌పో పెట్టడం వల్ల ఎక్స్‌పోజర్ చాలా బావుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మేము బీఎస్సీ agriculture చదువుకొని అది ఫార్మర్స్‌కి ఇండ్యూస్ చేయడం అనేది it's a very big thing. అంటే ఫార్మర్స్‌కి ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా బావుంటుంది. But still they don't know some of the techniques. అంటే ఇంకా జరుగుతున్న కొత్త టెక్నాలజీని వాళ్ళు ఇంకా అడాప్ట్ చేసుకోలేదు. సో ఈ ఇజ్రాయెల్ టెక్నాలజీ అనేది బేసిక్‌గా మన ఫార్మ్‌లో ఫార్మ్ అయ్యే ఆహ్, యూజ్ చేస్తున్నాం present. Ultra high density, high density. ఇది ఫార్మర్స్ విన్నారే గానీ ఎవరు ఇంప్లిమెంట్ చేసి మేము లైవ్‌లో చూడలేదు అని చెప్తున్నారు. సో మా ఫార్మ్ అనేది బేసిక్‌గా బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. వచ్చి చూడటానికి బాగా ఈల్డ్ అనేది ఎలా వస్తుందనేది. Farmers are like they are getting impressed అనమాట. ఓహ్! ఇంత వస్తదా? మరి మాకు ఇన్ని రోజులు తెలీదు అన్నట్టు. సో ఈ టెక్నాలజీ అనేది ఒకసారి ఫార్మ్‌కి వచ్చి విజిట్ చేస్తే చాలా బాగా తెలుస్తుంది. If at all ఏమన్నా నెసెసరీ కన్సల్టెన్సీ కావాలన్నా గానీ మేము ప్రొవైడ్ చేస్తాం.
సో ఆ, మామూలు ఈ farming కి సంబంధించి వచ్చేసరికి ఈ మధ్య ఎక్కువ అవుతున్నారు కూడా, కానీ ఒకప్పుడు అందరూ లైక్ కామన్గా చేసే జాబ్ స్ట్రీమ్స్లోనే వెళ్తూ ఉంటారు. బట్ యూత్లో ముఖ్యంగా లైక్ మీ యూత్లో కూడా ఇప్పుడు చాలా ఎక్కువ అవుతుంది ఇది, అరే farming చేయాలి, ల్యాండ్కి సంబంధించి చేయాలని చెప్పి. సో మీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మీరిచ్చే సజెషన్ ఏంటి? లైక్ విత్ what interest మీరు బీఎస్సీ agriculture అనేది చేశారు?
సో, ఫస్ట్‌లీ చెప్పాలంటే నేను డాక్టర్ బైపీసీ కోసమే చదివాను. బట్ ఇనిషియల్లీ లైక్ మా పెదనాన్నగారు he is a farmer. So, every day నేను సంక్రాంతికెళ్ళిన ప్రతిసారి then he used to take me to the field అనమాట. అలా వెళ్ళి చిన్న చిన్న యాక్టివిటీస్ చేయడము. సో, లైక్ తింటున్నాము మనము. కానీ అది ప్రొడ్యూస్ చేయాలంటే ఒక farmer ఎంత కష్టపడతారనేది మనకి తెలీదు. ఇప్పుడు మన ఫాదర్ మనకి పెడుతున్నారు. స్కూల్‌లో చదువుకుంటున్నాం, వెళ్తున్నాం, డబ్బులు అడుగుతున్నాం. బట్ ఈ స్టేజ్‌కొచ్చి మేము వాళ్ళని డబ్బులు అడగాలంటే it is not possible. So, like farming is something like it is very special అనమాట. అంటే చేస్తూ ఉంటే we'll get indulged into that and ఆ వచ్చే ఎక్సైట్‌మెంట్ అంటే ఒకళ్ళకి మనం ఫుడ్ మనం పండించి పెడుతున్నామన్న హ్యాపీనెస్ అనేది it means like everything.
So అంటే ఈ ఇప్పుడు వస్తున్నటువంటి టెక్నాలజీ అనేది మీ థాట్ ప్రాసెస్కి ఎంతవరకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
సో, ఫార్మర్స్‌కి చాలా విధాలుగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు లేబర్స్ దొరకడం అనేది చాలా తక్కువైపోయింది. ఫార్మర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే అన్ని ప్లాంటేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలామంది వస్తున్నారు ఇక్కడికి. వచ్చి మాకేం చెప్తున్నారు, ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. బట్ మెయింటెనెన్స్ అనేది సరిగ్గా లేకపోవడం అనేది జరుగుతుంది. సో, ఉన్న ఈ టెక్నాలజీని యూజ్ చేసుకొని దానికి అడాప్ట్ అయ్యి చేసుకుంటే వాళ్ళకి లేబర్స్ నీడ్ కూడా అవసరం లేకుండా farmers are like they will rule the world.
Thank you so much. Yeah! So చూసారు కదా! అంటే కామన్‌గా మనము ఏ స్టాల్‌కెళ్ళి దేనికి సంబంధించి మాట్లాడినప్పటికీ కూడా మ్యాన్ పవర్ అనేది ఎంత కష్టమైపోతుందో రోజు రోజుకి. అండ్ ఆ ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసే విధంగా సెల్ఫ్‌గా ఎలా మేనేజ్ చేసుకోవచ్చు అనేది కూడా ప్రతి ఒక్క అంటే లైక్ ఆ లైన్‌ని మెయిన్‌గా పెట్టుకొని ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నారు. అండ్ ఈ ఎక్స్‌పో మోటో కూడా అదే అనుకోవచ్చు. సో సెల్ఫ్‌గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. సో చూసారు కదా! ఆహ్, గ్రాఫ్టింగ్ విధానం ఏంటి అనేసి. సో నెక్స్ట్ స్టాల్‌కెళ్ళి చూద్దాం.
కపిల్ అగ్రో ఫార్మ్స్ అనేది కన్సల్టెన్సీ సర్వీసెస్ని మనకి అందిస్తుంది అనమాట. అందులో ఏంటంటే మీరు ఒకవేళ ఒక ఎకరం ల్యాండ్లో ఫ్రూట్స్ ఏమైనా పండించాలనుకుంటే మొత్తం మేమే అందిస్తామన్నమాట. ప్లాంట్స్ వచ్చేసి మేమే తెస్తాము. అవి వన్ ఎకర్ ల్యాండ్లో మేమే పండిస్తామన్నమాట. హై అల్ట్రా హై డెన్సిటీ మెథడ్లో ప్లాంట్ టు ప్లాంట్ డిస్టెన్స్ అనేది one feet, row to row to distance అనేది పదిహేను ఫీట్ల దూరంలో పెంచుతామన్నమాట. అట్లా ఒక్క ఎకరంలో మనకి ఐదు వందల నుంచి ఎనిమిది వందల ప్లాంట్స్ అనేటివి వస్తాయన్నమాట. మొత్తం నాటినప్పటి నుంచి స్కౌటింగ్ చేసామన్నమాట. అంటే దానికి పురుగులు తెగుళ్ళు ఏమైనా వస్తే అవి మేమే చూసి దానికి ఏం పెస్టిసైడ్స్ కొట్టాలి, ఏం ఇన్సెక్టిసైడ్స్, ఏం మందులు కొట్టాలనేది మేమే చెప్తామన్నమాట. ఇంకా సాయిల్ టెస్ట్ కూడా చేస్తామన్నమాట. సాయిల్ టెస్ట్ చేసి ఆ సాయిల్కి సూటబుల్ అయ్యే ఏం ప్లాంట్ సూటబుల్ అవుతాయో అవి చెప్తామన్నమాట. సాయిల్లో మనకి ఏం న్యూట్రియంట్స్ ఉన్నాయో లేవో సాయిల్ టెస్టింగ్ చేసి లేని న్యూట్రియంట్స్ ఏమున్నాయో అది చెప్పి సాయిల్కి మనం అప్లై చేస్తామన్నమాట. ప పంటలు నాటినప్పటి నుంచి ఫస్ట్ ఫ్రూట్స్ అయితే ఎప్పుడు ఇస్తుందో మొత్తం అప్పటి వరకు మొత్తం మా గైడ్లైన్స్లోనే జరుగుతుంది అనమాట. కపిల్ అగ్రో ఫార్మ్స్ ఆఫీస్ అనేది మొయినాబాద్లో ఉంటుంది. అక్కడికి వచ్చి మీరు అడగవచ్చు అనమాట. అన్ని వివరాలు తెలుసుకోవచ్చు అక్కడ.
Hi, I'm Tirumala, Palm and Aviation Kapil branch. ఇది ఏంటంటే small category drone, D G C A approved. ఇది వచ్చి మనకి ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది. మనకు ఇప్పుడు ఆఫర్లో నాలుగు సెట్ బ్యాటరీలు వస్తాయి, twenty two thousand m A h batteries. ఇది ఒక సెట్ బ్యాటరీస్ వచ్చి టూ ఏకర్స్ వరకు మనం స్ప్రేయింగ్ చేయొచ్చు. మనం సర్వీసింగ్ కట్ చేస్తాము. ఒక ఏకర్కి వచ్చి మనం ఫైవ్ హండ్రెడ్ అనేది అమౌంట్ ఛార్జ్ చేస్తాము. ఇప్పుడు ఎవరన్నా తీసుకోవాలనుకుంటే కనుక ఆఫర్లో ఉంది. నార్మల్గా ఆఫర్ లేనప్పుడు ఏంటంటే టూ సెట్స్ బ్యాటరీస్ అనేది వస్తాయి.
సో మీరు ఏ విధంగా అవేర్నెస్ని పెంచుతున్నారు రైతులకి? ఇలాంటి పరికరం ఒకటి ఉంది, దీన్ని యూజ్ చేసుకోవచ్చు, పని అనేది తక్కువ చేసుకోవచ్చు, శ్రమతో తక్కువ శ్రమ పడుతుందని మీరు ఏ విధంగా అవేర్నెస్ చేస్తున్నారు?
రైతులకు అనేది వాళ్ళకి స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళ హెల్త్ అనేది ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు మన స్ప్రేయింగ్ ద్వారాగా టైం అనేది మనం సేవ్ చేస్తున్నాము. కొన్ని చోట్ల అనేది డెమోలు అనేది ఇస్తున్నామండి. గవర్నమెంట్ సెక్టర్స్ ఉంటున్నాయి కదా, బ్యాంక్స్ వాళ్ళ ద్వారా వెళ్ళి, గవర్నమెంట్ బ్యాంక్స్ ద్వారా వెళ్ళి అక్కడ విఆర్ఓస్ ద్వారాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం డెమోస్ ఇచ్చినప్పుడు ఏంటంటే రైతులు అనేది చూస్తున్నారు, ఈ డ్రోన్స్తో కూడా మనం స్ప్రేయింగ్ చేయొచ్చని వాళ్ళు తెలుసుకుంటున్నారండి.
సో ఇప్పటి వరకు అంటే ఇది తీసుకొని ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది మీ వరకు?
వాళ్ళ దగ్గర రెస్పాన్సిబిలిటీ బాగుందండి, మా సర్వీస్ కూడా బాగుందని చెప్పి వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు మా యూట్యూబ్ ఛానల్లో మేము ఏదైనా పెట్టినప్పుడు. ఇంకా వాళ్ళు స్ప్రేయింగ్ చేస్తున్నప్పుడు కూడా ఇంకా కొంతమందికి తెలియజేస్తున్నారు, పలానా పామేషన్ పామ్ అండ్ ఏవియేషన్ డ్రోన్స్ తీసుకోండి అని రికమెండ్ చేస్తున్నారు.